చక్కాని అంటే ఏమనుకోవాలి? విలేజ్ చక్కని వరల్డ్ వస్తారు. సబ్స్క్రైబ్ చేస్తాను, మీరు చేస్తారా అంటుంది. చెప్పండి. కనపడలేదు కదా మాధవి, ఉన్నారా లేరా అని. సాగర్ గారు ఛానల్ సబ్ చేసుకోండి. పిన్ ఐడిని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పిన్ ఐడిని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం, నమస్కారం అండి. మీకు కూడా నమస్కారం చక్కాని గారు. మాధవి అని ఉంది కదా, భవానీ మాధవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు, మీరు చేస్తారా? ఆమె ఛానల్ చాలా వచ్చింది, సబ్స్క్రైబ్ అన్నీ పోయింది. సూర్యకళనా అండి? ఓకే, thank you Suryakala గారు. సూర్యకళ గారు చేస్తారా? నేనేం సూర్యకళనా? నువ్వు కాదు సూర్యకాంత. మాధవి ఛానల్కి పిన్ ఐడికి సబ్ చేయండి. చేస్తానండి అంటున్నారు చూడు మాధవి. చేస్తానండి చక్కని గారు. సూర్యకళ గారు వీడియోకి చా ఒకటి కామెంట్ కూడా పెట్టు మాధవి. సాగర్ గారు హైడ్లో ఉన్నారు, చూస్తున్నారా? లేదు. ఓకే అండి అంటున్నారు సూర్యకళ గారు. సూర్యకళ గారు భోజనం చేశారా? బాగున్నారా? అందరూ బాగున్నారా? చక్కని గారు అమ్మ ఛానల్కి లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. చంద్రకళ గారు, సూర్యకళ గారు లైక్ డన్ అంటున్నారు సూర్యకళ గారు. హాయ్ ఆంటీ, హాయ్ అక్క అంటూ వచ్చింది అర్చన. హాయ్ అర్చన. అర్చన ఎక్కడున్నావు? షాప్లో ఉంటావు. Hi Achu, hi aunty, hi Achu, hi hi aunty. నువ్వు కూడా చెప్పావు. Thank you అండి. తినవచ్చు అంటుంది చూడు మాధవి. ఆమె ఇంతలేక ఆడ తింటుందమ్మా, తొమ్మిదో ఏమో కావాలి. సబ్స్క్రైబ్ అంటున్నారు సాగర్ గారు. Thank you Sagar గారు. సాగర్ గారు కింద పిండి చేశారంట మాధవి. సబ్స్క్రైబ్ అంటున్నారు. చేశారా సాగర్ గారు? సబ్స్క్రైబ్ చేశారా? లేదండి నాకు అంటే షా ఓహో, కిరాణా షాప్ ఉందా? ఉంది. నేను టెన్కి వెళ్తాను అంటున్నారు చంద్ర సూర్యకళ గారు. అంటే షాప్లో ఉన్నారా సూర్యకళ గారు ఇప్పుడు? పదికి ఇంటికి వెళ్తారండి మీరు. డైలీ టైం లైవ్ ఏం టైం పెడతారో చెప్పండి, అమ్మకి షేర్ చేస్తాను. హల్లులు అచ్చులు హల్ నేను హైదరాబాద్లో ఉంటానండి అంటున్నారు సూర్యకళ గారు. హైదరాబాద్ మాధవిది కూడా హైదరాబాదే అండి. నేను రోజు తొమ్మిది గంటలకు పెడతాను.